అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జులై నెలలో ముఖ్య గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మార్పు చెందుతున్నాయి. ముఖ్య గ్రహాల రాశి పరివర్తన మాత్రమే కాకుండా నక్షత్ర పరివర్తన కూడా అన్ని రాసుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయి. జులై పంతొమ్మిదవ తేదీన బుధ గ్రహ సంచారం జరుగుతుంది. జూలై పంతొమ్మిదవ తేదీన బుధుడు కర్కాటక రాశిని వీడి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అదే రోజు మళ్లీ మఖ నక్షత్రంలోకి కూడా ప్రవేశిస్తాడు. కేతువు నక్షత్రంలోకి బుధుడు జూలై పంతొమ్మిదిన ఉదయం ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది నిమిషాలకు బుధుడు మఖ నక్షత్ర సంచారం జరుగుతుంది. ఒకే రోజు రాశి మార్పు, నక్షత్ర మార్పు జ్యోతిష్యశాస్త్రంలో అరుదైన దృగ్విషయం. బుధుడు కేతువు నక్షత్రమైన మఖ నక్షత్రంలోకి సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశి. బుధ గ్రహం కేతువు నక్షత్రమైన మఖ నక్షత్రంలో సంచరించడం వల్ల మేషరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి నక్కతోక తొక్కినట్టు అన్ని విషయాల్లో లబ్ధి జరుగుతుంది. ఇక వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. శ్రమకి తగిన ప్రతిఫలం అందుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. కన్యారాశి. మఖ నక్షత్రంలో బుధ గ్రహ సంచారం కన్యారాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. కన్యారాశి వారి వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఈ సమయంలో జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అవివాహితులకు వివాహం జరుగుతుంది. ఉద్యోగ, వ్యాపారాలకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి బుధ గ్రహ నక్షత్ర సంచారం కారణంగా లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో ఆదాయ వనరులు పెరుగుతాయి. కెరీర్లో పురోగతి వస్తుంది. జీవితంలో ఎదురయ్యే అన్ని సవాళ్లు పరిష్కారం అవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపార అభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వైవాహిక జీవితంలో సంతోషముంటుంది. ఈ సమయంలో తులారాశివారు ఏ పని చేసినా తిరుగే ఉండదు. మీకు మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఉషోదయ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.